హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేను మీకు ఒక మంచి మహిమ కలిగినటువంటి దేవుణ్ణి అయితే చూపించడానికి వచ్చాను. ఇది పెద్దపల్లి నుంచి మంథని దూరంలో ఉన్నటువంటి కమాన్ కనిపిస్తుంది కదా, ఆదివరాహస్వామి దేవాలయంకి వెళ్ళేటువంటి దారి. అది మంథనికి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్న ఉంటుంది. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి మనము. లోపలికి వెళ్ళినట్లయితే మళ్ళీ రైట్ సైడ్ ఒక బోర్డు కనిపిస్తుంది, ఆదివరాహస్వామి దేవాలయం అని. ఈ దారి నుంచి లోపలికైతే వెళ్ళాలి. లోపలికి వెళ్తే మనకి గుడి వస్తుంది.
మనం ఈరోజు ఆదివరాహస్వామి దేవాలయ దర్శనానికి అయితే వచ్చాము. ఇది పెద్దపల్లి జిల్లాలోని కమాన్పూర్ పరిసర ప్రాంతాల్లో స్వయంభూగా వెలిసినటువంటి దేవాలయం. ఈ దేవాలయ దర్శనం, దేవాలయం యొక్క ప్రాముఖ్యత, విశిష్టత, దాని చరిత్ర ఏ విధంగా ఉంది అనేది మనం ఈ రోజు తెలుసుకుందాము. ఇప్పుడు ఆ దేవాలయ దర్శనానికి వెళ్లే ముందు ఆ దేవుని యొక్క ఆశీస్సులు
మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ గుడి యొక్క ప్రాంగణం ఎంత విశాలంగా ఉందో. ఇంత విశాలంగా ఉన్నప్పటికీ కూడా గర్భగుడి అనేది లేకుండా వెలిసినటువంటి ఏకైక మహిమాన్విత కలిగినటువంటి ఆలయం. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి అంటే గర్భగుడి లేకుండా ఆరు బయటనే ఈ దేవుడిని మనం దర్శించుకోవడం. ఈ ఆలయ చరిత్ర నాకు తెలిసినంతవరకు కొంతవరకు అయితే చెప్తాను. స్థల పురాణం ప్రకారం 600 సంవత్సరాల క్రితం ఒక మునీశ్వరుడు ఈ ప్రాంతంలో తపస్సు చేస్తూ ఉండగా ఆ మునీశ్వరుని యొక్క కలలో నారాయణుడు కలలో కనిపించి లోక రక్షణార్థం ఇక్కడ బండపైన నేను వరాహ రూపంలో అవతరించాను అని చెప్పాడట. ఇక్కడ ఉన్నటువంటి ఈ వరాహస్వామికి గుడి అంటూ ఏమీ లేదు. చూస్తున్నారు కదా, నా వెనకాల ఉన్నటువంటిది ఆ వరాహస్వామి యొక్క గుడి. అది బండల పైనే ఉంది. కేవలం దాని చుట్టూ ఒక గోడను కట్టి ఆ గోడ పైన ఆ సేవలను అందుకుంటున్నాడు, పూజలను అందుకుంటున్నాడు. అంతేకాకుండా దేవుడు ఇక్కడ వెలిసినప్పుడు ఆ దేవుడు ఏ వాహనం పైన వచ్చాడో ఆ వాహనం ఏనుగు వాహనం. ఏనుగుకు సంబంధించినటువంటి పాదాల ముద్రలు, స్వామివారి పాదాల ముద్రలు కూడా ఇక్కడ ఉన్నాయి. వాటిని మనం తాకితే గ్రహ దోషాలు పోతాయనేటువంటి నమ్మకం ఇక్కడ ప్రజలకి ఉంది. ప్రజలు రోజు వచ్చి దర్శనం చేసుకుంటారు. చాలా దూర ప్రదేశాల నుంచి కూడా వస్తున్నారు. ఇక్కడ నిత్య అన్నదానంతో పాటుగా నిత్య సేవలను కూడా దేవుడు అందుకుంటున్నాడు. ఇప్పుడు మనం దేవుణ్ణి దర్శించుకొని తర్వాత ఈ ఆలయ చరిత్రను అయ్యగారి మాటల్లోనే తెలుసుకుందాము. వెళ్దాం రండి.
శ్రియాం చంద్రామిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యామిరణ్యం విందే యంగామశ్వం పురుషాణం శ్రీ లక్ష్మీ ఆదివరాహస్వామి అభిషేకానాం చ మహం కరిష్యే. అష్టోత్తర పూజ పుష్పస్వామి నమ శ్రీ ఆదివరాహస్వామి నమ శ్రీ లక్ష్మీవరాహస్వామి నమ. ఓం స్వాచార్యేభ్యో నమః, పూర్వాచార్యేభ్యో నమః. శ్రీ లక్ష్మీ ఆదివరాహస్వామి.
స్వామివారి చరిత్ర గురించి ఇక్కడ అయ్యగారు మాటల్లోనే తెలుసుకుందాం మనం.
స్వామి, ఇక్కడ దేవుడు ఎలా వెలిసిండు, చరిత్ర ఏంటి అనేటువంటి ప్రాముఖ్యాన్ని కొంచెం మీరు చెప్పండి మీ మాటల్లో.
జై శ్రీమన్నారాయణ. స్థితే మనసు సుస్వస్థే శరీరే సతియో నరః ధాతు సామ్యే శ్రేయస్మర్త విశ్వరూపం చ మామజం తతస్తం మ్రియమాణం తు కాష్ఠపాషాణ సన్నిభం అహం స్మరామి మద్భక్తం నయామి పరమాంగతిం. శ్రీ ఆదివరాహస్వామి పరబ్రహ్మణే నమః. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్భక్తులారా, ఈరోజు మీరు దర్శనం చేసుకున్నటువంటి స్వామి ఆదివరాహస్వామి కమాన్పూర్ మండల కమాన్పూర్ గ్రామంలో స్వయంభూగా వెలిసి ఉన్నటువంటి స్వామి ఆదివరాహస్వామి. ఈ వరాహస్వామికి చాలా ప్రత్యేకమైన హోదా ఉంది. ప్రపంచంలో ఎంతోమంది దేవతలు దేవుళ్ళు ఉన్నప్పటికీ కూడా దాంట్లో వరాహస్వామి అంటే ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎందుకు వరాహస్వామికే ఆ ప్రత్యేకత ఉంటుందనంటే, ఏ దేవుడు చేయనటువంటి పనిని మనకు వరాహస్వామి చేసి మనందరికి అప్పచెప్పాడు. మరి ఆయన చేసిన పని ఏమిటి, దానివల్ల మనకేమి ఉపయోగం ఉందంటే, ఈ వరాహస్వామి కనుక లేకుంటే మన మనుగడ అనేది కొనసాగది లేదు. ఎందుకు మరి వరాహస్వామికి ఆ ప్రత్యేకత అంటే, హిరణ్యాక్షుడు రాక్షసుడు తనకున్న వరం చేత ఈ భూమండలాన్ని కూడా తీసుకెళ్లి సప్త సముద్రాల కింద దాచిపెడితే వరాహావతారంలో నేను కాపాడతానని చెప్పి స్వామి వరాహావతారం ఎత్తి అమ్మవారిని కాపాడడం కోసం గాను కింద ఆ సముద్రాల కిందకి వెళ్ళి అమ్మవారిని రక్షించి బయటికి తీసుకొచ్చి మనందరికీ అప్పచెప్పాడు. ఎప్పుడైతే వరాహస్వామి అలా మనందరికీ అప్పచెప్పాడో ఆ రోజు నుంచి మనమంతా కూడా సుఖ సంతాలతోటి భోగభాగ్యాలతోటి ఉంటున్నాం. అలాంటి భూదేవిని మనకు అందించిన వరాహస్వామి కాబట్టి ఆయనకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆయన చేసిన పని వల్లనే మనమంతా కూడా ఇలా బతుకుతున్నాం. ఆయనను పూజించడం కానీ ఇతరమైన దేవుని పూజించడానికి కోసము ఆయన యోగ్యత ఇచ్చాడు కాబట్టి మనం అన్ని చేసుకుంటున్నామట. అలాంటి గొప్ప స్వామిని చాలా మంది వచ్చి దర్శనం చేసుకుంటుంటారు. అలాంటి స్వామి యొక్క వరాహస్వామి యొక్క క్షేత్రము మన కమాన్పూర్లో ఉండడం చాలా ప్రత్యేకత. ఆ వరాహస్వామి ఇక్కడ స్వయంభూగా వెలిశాడు. అంటే ఎవరో పిలుచుకుంటే గానీ లేదా ఎవరైనా పూజ చేస్తే గానీ వచ్చిన వాడు కాదు. తనంత తానుగా వచ్చి స్వయంభూగా తాను వెలిసి ఇక్కడ పూజలు అందుకుంటూ ఉన్నాడు. అలాంటి స్వామికి ఇక్కడ వరాహస్వామి అని పిలవకుండా ఆది వరాహస్వామిని పిలుస్తున్నారు. మరి ఆ పేరుకున్న ప్రత్యేకత ఏంటంటే, భూమిని కాపాడడం కోసం వచ్చినప్పుడు పందిలా ఎలా అయితే ఉంటాడో అలా ఇక్కడ మనకి వరాహస్వామి దర్శనం ఇస్తుంటాడు అనమాట. అందుకే ఆయనకి ఆది అని సంస్కృతంలో తొలుత అని పేరు. తాను ఈ భూమిని కాపాడడానికి వచ్చినప్పుడు ఎలా అయితే ఉంటాడో అలా ఇక్కడ దర్శనం ఇస్తుంటాడు. అందుకే ఆయనని ఆది వరాహస్వామిని పిలుస్తారు. అలానే స్వామి ఇక్కడ వెలిసినప్పుడు చాలా చిన్నదిగా ఉండేది, కానీ ఇప్పుడు పెరుగుతూ పెరుగుతూ ఇలా వరాహ రూపకంగా అయ్యి మనందరికీ వరాహస్వామిగా దర్శనమిస్తున్నాడు. అలానే ఈ స్వామికి గుడి నిర్మాణం అంటే ఏమి ఉండవు. ఎందుకనంటే ఒకరికి కోరిక నెరవేరిన తర్వాత స్వామి యొక్క స్వప్నంలోకి వెళ్ళి ఆయన చెప్పాడనమాట, ఏమని అడిగితే, స్వామి మరి నా కోరిక నెరవేరింది కదా, నేను మీకు గుడి కట్టిస్తానంటే అలాంటి ఏమీ వద్దు నాకు, నేను బయట ఎలా అయితే సంచరిస్తుంటానో ఇప్పుడు కూడా అలానే సంచరిస్తుంటాను. అయితే పందిని చూశారనుకోండి బయట ఎలా పడితే తిరుగుతుంటుంది, అలానే నేను కూడా ఇక్కడ కూడా అలానే సంచరిస్తుంటాను, నాకు ఇలాంటి గుడి లాంటి ఏం వద్దయా, నేను ఇలానే ఉంటానని చెప్పి స్వామి సంకల్పం చేసుకుని ఇక్కడ గుడి నిర్మాణం లాంటి ఏమీ పెట్టుకోకుండా చక్కగా స్వామి అలా దినదిన అభివృద్ధిగా చెందుతున్నాడు.
స్వామి, మరి మీరు పూజలు రోజు చేస్తారా ఇక్కడ?
రోజు ప్రతిరోజు పూజలు ఉంటాయమ్మా. పొద్దున ప్రతిరోజు కూడా స్వామికి అభిషేకం ఉంటుంది, చక్కగా చందనం ఉంటుంది. చందనం తర్వాత స్వామికి అష్టోత్తరాలు అవి కూడా జరుగుతుంటాయి. అలానే స్వామికి ఉత్సవ విగ్రహాలు ఉంటాయి. ఉత్సవ విగ్రహాలు కూడా చక్కగా ఆరాధన, అక్కడ కూడా అష్టోత్తరాలు జరుగుతుంటాయి. ఇప్పుడు మనకు దగ్గరలో ఉగాది ఉత్సవం ఉంది. ఆ ఉగాది ఉత్సవము వరాహస్వామికి చాలా ప్రత్యేకమైనది. వరాహస్వామికి కనుక మనం ఉగాదిని చేసుకొని మనం చేసుకున్నట్టయితే దానికి చాలా గొప్పనైన యోగ్యత ఉంటుంది. ఈ కొత్త సంవత్సరాన్ని ముందుగా వరాహస్వామికి అప్పచెప్పి దాన్ని కనుక మనం చేసుకుంటే మనకు ఆ సంవత్సరం అంతా కూడా శుభం కలుగుతుంది. అలానే స్వామి యొక్క శ్రావణ మాసంలో స్వామివారి పుట్టినరోజు ఉంటుంది. 3 రోజుల పాటు స్వామివారి ఉత్సవం జరుగుతుంది. ఆ ఉత్సవంలో భాగంగా స్వామివారికి కళ్యాణ మహోత్సవం, వరాహస్వామికి 108 కలశాలతో అభిషేకము, లక్ష పుష్పార్చన కార్యక్రమం కూడా జరుగుతుంది. అలానే ముక్కోటి ఏకాదశి అని కూడా చాలా పర్వదినంగా పురస్కరించుకొని దాన్ని కూడా అద్భుతంగా చేస్తుంటాం. భక్తులు ఎవరైనా రావాలనుకుంటే చక్కగా ఉదయాన్నే వస్తే స్వామికి చక్కగా 8:30 వరకు ఇక్కడ వచ్చినట్టయితే స్వామివారికి అభిషేకం ఉంటుంది. చక్కగా అభిషేకం చేసుకొని అష్టోత్తరాలు చేసుకొని చాలా మంది భక్తులకి వాళ్ళ కోరికలు నెరవేరాలని ఇక్కడ ముడుపులు కడుతుంటారు. ఆ ముడుపులు కట్టిన వాళ్ళకి కోరికలు నెరవేరిన తర్వాత స్వామికి ఏదో తోచినంత వాళ్ళకి తోచినంత వాళ్ళు స్వామి కైంకర్యం చేస్తుంటారు. అలానే అన్నదానాలు కూడా చేస్తుంటారు. వాళ్ళకి ఏది తోచితే అది చేస్తూ భగవంతుని కృపని పొందుతుంటారు.
అంటే అన్నదానము వాళ్ళకు డబ్బు రూపంలో ఇట్లా సేవలు అందిస్తూ ఉంటారు.
ఆ డబ్బు రూపంగా సేవలా చేసే వాళ్ళు సేవలా చేస్తారు. లేదు గుడికి ఏదైనా మనం కన్స్ట్రక్షన్ జరుగుతుంది, దానికి సంబంధించిన డబ్బులు ఇవ్వాలనిపిస్తే డబ్బులు ఇచ్చేవాళ్ళు డబ్బులు ఇస్తుంటారు. దేవునికి ఏదైనా ఆభరణాలు చేయాలంటే దానికి ఇచ్చేవాళ్ళు దానికి ఇస్తుంటారు. వాళ్ళ యోగ్యతను బట్టి ఇస్తుంటారు. అలా భక్తులంతా కూడా ఈ విషయాన్ని తెలుసుకొని చక్కగా
చుట్టుపక్కల వాళ్ళే వస్తారా? వేరే వేరే
దేశ హైదరాబాద్ నుండి వేరే వేరే దేశాల నుండి కూడా చాలా మంది వచ్చి వెళ్తుంటారు అన్నమాట.
జై శ్రీమన్నారాయణ.
ఇక్కడ ఉన్నటువంటి గుడికి ఇంకో ప్రత్యేకత, చాలామంది ప్రజలు వాళ్ళ యొక్క కోరికలను, సమస్యలను ఒక ముడుపు రూపంలో కట్టి వెళ్తారు. ఈ విధంగా ముడుపు కట్టడం వల్ల వాళ్ళకు ఉన్నటువంటి కోరికలు ఖచ్చితంగా దేవుడు తీరుస్తాడు అనేటువంటి నమ్మకంతో చాలామంది భక్తులు ముడుపులనైతే కడుతూ ఉంటారు. ముడుపులు ఒక ఎర్రటి క్లాత్ వస్త్రం తీసుకొని ఆ వస్త్రంలో పీచున్నటువంటి కొబ్బరికాయ పెట్టి వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు, కోరికలు చెప్పుకొని ఆ ముడుపును అయ్యగారితోని కట్టించుకొని ఇక్కడికి వచ్చి చెట్లకి ఈ విధంగా కట్టి వెళ్తుంటారు. ఎన్ని ముడుపులు ఉన్నాయో చూడండి. అంటే ఈ విధంగా చూసినట్లయితే చాలామంది భక్తులు ఉన్నటువంటి నమ్మకం ఏంటి అంటే ముడుపులు కడితే ఖచ్చితంగా కోరికలు తీరుతాయి అనే నమ్మకం ఉంది. అదేవిధంగా దేవుడు కూడా తమ కోరికలను తీరుస్తున్నాడట.
బాగా మంది దేవుణ్ణి దర్శించుకోవడానికి అయితే వస్తారు. ఇక ఇక్కడ నాగేంద్రుని ప్రతిమలు కూడా ఉన్నాయి. ఆ నాగేంద్రుని ప్రతిమలు ఎవరైతే పెళ్ళి కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళు కానీ, లేదా జాతకంలో నాగదోషకం ఉన్న వాళ్ళు కానీ, సంతానం కానటువంటి వాళ్ళు వచ్చి ఇక్కడ పాలాభిషేకంలతో పాటుగా దేవునికి మంచిగా మొక్కుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ వచ్చి పూజ చేసుకున్నటువంటి వాళ్ళకి వివాహం కానీ సంతానం కానీ తొందరగా అవుతుంది అనేటువంటి నమ్మకంతో వచ్చి వీటిలను కూడా దర్శించుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్.